ద్వితీయ ఉపదేశ కాండము గ్రంథము 12వ అధ్యాయము ధ్యానము. 12వ అధ్యాయములో వ్రాయబడిన వచనముల సంఖ్య 32. ఈ 32 అధ్యాయాల్లో నూతన తరపు ఇశ్రాయేలీయులు, రెండవ తరం వారు యెహోషువ నాయకత్వంలో యొర్దాను దాటి కనాను దేశానికి వెళ్ళిన తరువాత ఆరాధన ఎట్లా చేయాలి అనేది ప్రధానంగా ఇందులో చెప్పబడింది. మొదటి వచనంలో ఆజ్ఞలను పాటించాలి, ఈ కట్టడలను అనుసరించాలి అని చెప్పబడింది. 2 నుండి 4 వచనాల మధ్య విగ్రహారాధన చేయకూడదని, విగ్రహాలకు చేసినట్లు యెహోవాకు చేయకూడదని చెప్పబడింది. 5వ వచనం నుండి 6వ వచనం మందిరము యొక్క స్థలానికి యాత్రలు చేయాలని, మందిరం యొద్ద బలులు, దశమ భాగాలు, ప్రతిష్టార్పణలు, స్వేచ్ఛార్పణలు, తొలుచూలు ఇవ్వాలని చెప్పబడింది. 7వ వచనంలో దేవుని యందు కుటుంబం అంతా సంతోషించేటట్లుగా దేవుడిచ్చిన పని యందు ఆనందించాలని చెప్పబడింది. 8వ వచనంలో కంటికి నచ్చిందల్లా చేయకూడదని, విశ్రాంతి దినం పాటించాలని, ఐగుప్తులో మీకు విశ్రాంతి లేదనే సత్యాన్ని జ్ఞాపకం చేశాడు. 9 నుండి 14 వచనాల వరకు ఏర్పరచబడిన స్థలములోనే ఆరాధన చేయాలని, ఎక్కడ పడితే అక్కడ బలులు ఇవ్వరాదని చెప్పాడు. 5వ వచనం మొదలుకొని 14వ వచనం మధ్య 7 పర్యాయాలు ప్రత్యేక స్థలములో దేవుని మందిరం ఉన్న చోటనే బలులు ఇవ్వాలని 7 పర్యాయాలు చెప్పాడు. 15 నుండి 18 వచనాల మధ్యన భోజనమును గూర్చి దాని విధానమును గూర్చి తెలియచేశాడు. 19వ వచనములో లేవీయులను విడువక హత్తుకోవాలనేటువంటి హెచ్చరిక ఇచ్చాడు. 20 నుంచి 27 వచనాల మధ్య పవిత్ర అపవిత్ర జంతువుల యొక్క వర్ణన, ప్రత్యేకించబడిన అనుభవం గురించి చెప్పాడు. 28వ వచనంలో నీ పిల్లలకు మేలు కలిగేటట్లుగా ఆజ్ఞలను జాగ్రత్తగా వినాలి అనగా obedience to the commandments of God గురించి చెప్పాడు. 29 నుంచి 31 వరకు నశింప చేయబడి వెళ్ళగొట్టబడిన జనుల వెనక వెళ్ళకండి, వారి వెనకాల వెళ్ళి మీరు వారి దేవతలను ఆశ్రయించి పాడవద్దు, వారి దేవతలకు ఇచ్చినట్లుగా బలులను మీరు ఇవ్వవద్దు అని చెప్పాడు. 32వ వచనంలో ప్రతి మాట అనుసరించి నడవాలి, దేనిని కలుపకూడదు, దేనిని తీసివేయకూడదు అని చెప్పాడు. ఈ విధంగా 12వ అధ్యాయం అంతా కూడాను దేవుని యొక్క మాటలు మనకు కనిపిస్తాయి. మొదటి వచనమును ధ్యానము చేయటం ప్రారంభించుకుందాం. మీరు స్వాధీనపరుచుకొనుటకు మీ పితరుల దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన దేశమున మీరు భూమి మీద బ్రతుకు దినములన్నింటను మీరు అనుసరించి గైకొనవలసిన కట్టడలు విధులు ఇవి.
The law is for life time. ఇది లెసన్ ఇక్కడ. ఇది all the time, all the time and life time. ప్రతిదినము, జీవితకాలము, ప్రతి క్షణము కూడా దేవుని యొక్క మాట చొప్పునే బ్రతకాలి. That is the constitution of the country. Israel దేశములోకి మీరు స్వాధీనపరుచుకుని వెళ్ళిన తర్వాత you must not follow your own thought and own ideology. నీ సొంత విధానం పాటించకూడదు. నువ్వు దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారమే జీవించాలి. You must follow the constitution of God in the nation Canaan. కనాను దేశములో దేవుని యొక్క రాజ్యాంగాన్ని పాటించాలి. రెండవ వచనం, మీరు స్వాధీనపరచుకొనబోవు జనములు గొప్ప పర్వతముల మీద, మెట్టల మీద, పచ్చని చెట్ల కింద ఎక్కడనైతే తమ దేవతలను పూజించిన ఆ స్థలములన్నింటిని మీరు బొత్తిగా పాడు చేయాలి. ఉన్నత స్థలాలు మరియు విగ్రహారాధనా స్థలాలను పడగొట్టమన్నాడు. ఇది ఓల్డ్ టెస్ట్మెంట్లో ఇశ్రాయేలీయులకు మాత్రమే ఇవ్వబడినటువంటి ఆజ్ఞ. ఇది క్రిస్టియానిటీకి చెందదు. Please understand. ఇక్కడ క్రైస్తవుడు ఆత్మ సంబంధమైన ఆరాధన చేస్తాడు. భౌతిక ఆలయాలతో అతనికి పని లేదు. ఇది ప్రాథమికమైన వ్యత్యాసం. జూయిష్ పీపుల్కి ఎందుకు చెప్పాడంటే, ఇతర ప్రజలందరూ విగ్రహారాధన చేస్తారు. ఆ విగ్రహారాధన చేస్తున్న ప్రజలుండే స్థలంలోకి మీరు వెళుతున్నారు కనుక మీరు నివసిస్తున్నటువంటి దేశంలో దేవుడు మీ మధ్య నివసిస్తున్నాడు కనుక విగ్రహారాధన స్థలాలన్నింటినీ పడగొట్టండి. ఎందుకంటే వారు ఆ విగ్రహారాధికులు ఆ స్థలంలో ఉండకుండా బయటికి గంటబడుతున్నారు కనుక వారి ఆచారాలు మీరు అభ్యసించకుండానట్లు విగ్రహాలను పడగొట్టమన్నాడు, ఆ స్థలాలను పడగొట్టమన్నాడు. ఈ దినాన అది చేయాల్సిన అవసరం లేదు. విగ్రహాలు బద్దలు కొట్టడం, విగ్రహాలు నీళ్లల్లో పారేయటం, విగ్రహాలు మందిరాలు బద్దలు కొట్టడం క్రైస్తవ్యంలో చేయాల్సిన పని లేనే లేదు. క్రైస్తవుడు రక్షించబడినటువంటి వాడు సత్య దేవుణ్ణి ఆత్మయందు, ఆత్మతో సత్యంతో ఆరాధిస్తాడు. ఆదివారం మందిరానికి వెళ్ళి ఆరాధిస్తున్నప్పుడు మందిరమునందు ఆరాధన కాదు, హృదయమునందలి ఆరాధనను ఆయన స్వీకరిస్తున్నాడు. కనుక మందిరంలో జరిగేది ఆరాధన అనుకుంటున్నారా? ఆరాధన దేవుని దృష్టిలో ఏది? ఆత్మతో సత్యముతో హృదయములో జరిగేది ఆరాధన. బయటకి మనకు కనబడుతున్నదంతా కూడా ఒక మతాచారంగా కనిపిస్తుంది. అందులో రక్షణ పొందని వారు కూడా ఆరాధన చేస్తూ కనిపిస్తారు చేతులు పైకి. వాళ్ళు ఎట్లా ఆరాధన చేయగలుగుతారు? కనుక ఈ హ్యూమన్ ప్రాక్టీసెస్ దేవుని మహిమపరచలేవు.
తరువాత 3వ వచనం, వారి బలిపీఠములను పడద్రోసి వారి విగ్రహాలను పగలగొట్టి వారి దేవతా స్తంభాలు అగ్నితో కాల్చి వారి దేవతల ప్రతిమలను కూలదోసి వాటి పేర్లు అచ్చట లేకుండా నశింపచెయ్యాలి. చూడండి, చాలామంది హిందూ మతవాదులు ఈ వచనాలను తీసుకుంటారు. తీసుకుని బైబిల్లో ఇలా రాసింది మన గుళ్ళను పడగొట్టమని. ఎక్కడైనా ఒక క్రైస్తవుడు వెళ్ళి, లేకపోతే దేశవ్యాప్త క్రైస్తవులు విగ్రహాలు పగలగొట్టే ప్రక్రియను ఎక్కడైనా చేయటం చూశారా? ఎప్పుడైనా చరిత్రలో అదే ధ్యేయంగా చేయటం చూశారా? ఎక్కడ కనపడదు. ఎందుకంటే అది ఓల్డ్ టెస్ట్మెంట్, ఇది న్యూ టెస్ట్మెంట్. ఇది ఓల్డ్ టెస్ట్మెంట్లో ఇశ్రాయేలీలకు ఇవ్వబడినటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులలో ఉన్న ఆజ్ఞ అది. 4వ వచనం, వారు తమ దేవతలకు చేసినట్లు మీరు మీ దేవుడైన యెహోవాను గూర్చి చెయ్యకూడదు. ఎందుకంటే వాళ్ళు విగ్రహారాధనతో పాటు బలులను ఇచ్చినప్పుడు నరబలులు కూడా ఇచ్చారు. అందుకే దేవుడు ఆ పద్ధతులు పాటించొద్దన్నాడు. మీ దేవుడైన యెహోవా మీ సమస్త గోత్రాలలో తన నామాన్ని స్థాపించుకున్నటకు నివాస స్థానముగా ఏర్పరచుకున్న స్థలము వెదికి అక్కడికే యాత్రలు చేయించూ ఉండాలి. దేవుడు ఏర్పరచుకున్నటువంటి స్థలానికి ఇశ్రాయేలు జనాంగములో పురుషులు ప్రతి సంవత్సరం 3 పర్యాయాలు వెళ్ళాలి. దేవాలయానికి 3 పండుగలకు వచ్చేవారు. ఈ 3 పండుగలకు వచ్చినటువంటి పురుషులు దేవుని మందిరానికి వచ్చి ఆరాధించేటువంటి వారు. కనుక ఇది ఆజ్ఞగా ఇవ్వబడింది. ప్రతి కుటుంబ యజమాని ప్రతి సంవత్సరం 3 పర్యాయాలు దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో కనపడాలనేది దేవుని యొక్క ఆజ్ఞ. అక్కడికి యాత్ర చేయమంటున్నాడు. 6వ వచనం, అక్కడికి ఎక్కడికి? మందిర స్థలానికి దహన బలులు, బలులు, దశమ భాగాలు, ప్రతిష్టార్పణలు, నైవేద్యాలు, మొక్కుబళ్ళు, అర్పణలు, స్వేచ్ఛార్పణలు, పశువుల్లో, గొర్రెల్లో తొలుచూలు అయిన వాటన్నింటినీ తీసుకొని రావాలి. మలాకీ గ్రంథంలో రాశాడు, మందిరములో ఆహారముండునట్లుగా నీ దశమ భాగాన్ని తీసుకురమ్మన్నాడు, అర్పణలు తీసుకురమ్మన్నాడు. లేవీయులకు స్వాస్థ్యము లేదు. లేవీయులు జీవించేటువంటిది 12 గోత్రాల ప్రజలు ఇచ్చేటువంటి ఈ ప్రత్యేక అర్పణలు, స్వేచ్ఛార్పణలు, తొలుచూలు, వాటిని దశమ భాగాలు, నైవేద్యాలు, అర్పణలు, వీటి వలననే వాళ్ళు జీవిస్తారు. ధర్మశాస్త్రము చొప్పున లేవీయుడు ఈ దేవుడు ఏర్పరిచినటువంటి విధానంపైనే జీవించాలని చెప్పబడుతోంది. 7వ వచనం, మీరును మీ దేవుడైన యెహోవా మిమ్మును ఆశీర్వదించి మీకు కలిగజేసిన మీ కుటుంబాలను మీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనం చేసి మీ చేతి పనులన్నింటి యందు సంతోషించాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన సత్యం. చేతి పనుల యందు సంతోషించాలి. మీరు దేవుని యందు సంతోషించుట అనేది ఎప్పుడు నేర్చుకుంటారంటే మీ చేతి పనుల యందు సంతోషించాలి.
చూడండి, దేవుడు నీకు ఇచ్చిన పనిని బట్టి నీవు ఆనందించాలి. దేవుడు నీకు ఇచ్చినటువంటి పని నీకు బహుమానాన్ని దేవుని దగ్గర అందించేటువంటిదిగా ఉంటుంది. అందుకే పనిని బట్టి సంతోషించాలి. పని చేయని వాడు బుద్ధిహీనుడు, పని చేయని వాడు బలహీనుడు అవుతాడు. పని చేసేవాడే ఆనందించగలుగుతాడు. నేడు మనమిక్కడ చేయుచున్నట్లు మీలో ప్రతి మనుషుడు తన కంటికి యుక్తమైనదంతా చేయకూడదు. తన కంటికి యుక్తమైనదంతా చేయకూడదు అన్నప్పుడు తన కంటికి ఇష్టమైనదన్నా, నచ్చినదన్నా, హృదయానికి నచ్చినదన్నా అన్నీ ఒక్కటే. సొంత మనసుతో ఆలోచన అన్నా అదే ఒకటి. తన చిత్తం చొప్పున చేయకూడదు. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న విశ్రాంతిని స్వాస్థ్యమును మీరు ఇదివరకు ఎప్పుడూ పొందలేదు. ఎందుకంటే ఐగుప్తు దేశంలో మీకు విశ్రాంతి దొరకలేదు అన్నాడు. అవును, వీరికి 10 ఆజ్ఞలలో 4వ ఆజ్ఞ విశ్రాంతి దిన ఆచారాన్ని ఖచ్చితంగా పాటించమన్నాడు. అది పరిశుద్ధమైనదిగా ఎంచమంటాడు. మీరు యొర్దాను దాటి మీ దేవుడైన యెహోవా మీకు స్వాస్థ్యంగా ఇస్తున్న దేశమున నివాసులైన తర్వాత ఆయన మీ చుట్టూ ఉండే శత్రువులందరూ లేకుండా మీకు విశ్రాంతి కలుగజేసినందున మీరు నెమ్మది పొందున. నేను మీకు ఆజ్ఞాపించిన సమస్తమునగా మీ దహన బలులను, మీ బలులను, మీ దశమ భాగమును, ప్రతిష్టా అర్పణలను, మీరు చేయు నైవేద్యములను, మొక్కుబడులను, శ్రేష్టమైన మొక్కుబడులను యెహోవా తన నామమున నివాసముగా కోరుకున్న స్థలమునకే మీరు తీసుకుని రావాలి. చూస్తున్నారా? మీరు స్థిరపడిన తర్వాత, విశ్రాంతి దేవుడు మీకు కలుగు చేసిన తర్వాత, అంటే కనాను భూభాగంలో ఉన్నటువంటి 7 జాతుల వారిని దేవుడు వెళ్ళగొట్టిన తర్వాత ఇక శత్రువులు లేరు, అంతా సమాధానమే ఉన్నది అనుకున్నప్పుడు దేవుని మందిరానికి వచ్చి మీ అర్పణలు చెల్లించమన్నాడు. 12వ వచనం, మీరు మీ కుమార్తెలు, మీ కుమారులు, మీ దాసులు, మీ పనికత్తెలు మీలో పాలువారిని స్వాస్థ్యమైన పొందక మీ ఇండ్లలో ఉండుటకు ఉండు లేవీయులు మీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషించాలి. స్వాస్థ్యాన్ని పొందక ఉన్న లేవీయులు మీ వలన సంతోషించేటట్లుగా మీరు శ్రద్ధ తీసుకోవాలి. నీవు చూచిన ప్రతి స్థలమున నీ దహన బలులను నీవు అర్పించకూడదు సుమి. నీ దేవుడైన యెహోవా నీ గోత్రాల ఒకదాని యందు ఏర్పరచుకున్న స్థలముననే సమస్తము అక్కడనే జరిగించాలి. యెరూషలేములో సీయోను పర్వతమును ఆయన కోరుకున్నాడు. అక్కడనే సియోనులోనే దేవాలయం నిర్మించబడింది. సియోనులోనే ఆలయములోనే ఆరాధన అర్పణలు జరిగాయి. 15వ వచనం నుండి మనం చూస్తున్నప్పుడు 19వ వచనం వరకు కూడా వారి యొక్క ఆహార నియమాల గురించి చెప్పాడు. నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించి ఇండ్లన్నింటిలో నీ మనసు కోరుకున్న దాన్ని చంపి తినవచ్చు. పవిత్రులేమి అపవిత్రులేమి ఎర్ర జింకను చిన్న దుప్పిని తినినట్లు తినవచ్చును. మీరు రక్తం మాత్రం తినక దాని నీళ్ల వలె నేల మీద పారబోయాలి. రక్తము ప్రాణము గనుక 23 వచనంలో చెప్పాడు. రక్తమును తిననే తినవద్దు, భద్రము సుమి, ఏలయనగా రక్తము ప్రాణము, మాంసముతో ప్రాణాధారమైన దాన్ని తినకూడదని చెప్పాడు. నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకున్న స్థలాన్న నీ కుమారుడు, నీ కుమార్తె, నీ దాసుడు, నీ దాసి, నీ ఇంట్లో ఉండే లేవీలు కలుసుకుని నీ దేవుడైన యెహోవా సన్నిధిని తిని నీవు చేయి ప్రయత్నాలన్నింటిలో నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషిస్తావు. నీవు చేయు ప్రయత్నాల్లో దేవుని సన్నిధిలో నువ్వు సంతోషించాలి అంటే లేవీలతో కలిసి నీవు ఆనందించాలి, భోజనం చేయాలి అన్నాడు. నీవు నీ దేశంలో ఉన్న నీ దినములన్నింటా లేవీయులను విడవకూడదు సుమి. ఎవరికి వారే 12 గోత్రాల వారు వారి వారి పనులు చేసుకుని వారి కుటుంబాలు పోషించుకుంటూ మౌనంగా ఉండకూడదు. దేవాలయానికి రావాలి, ప్రత్యేకమైన అర్పణలు ఖచ్చితంగా తేవాలి, వాటి చేత లేవీలు పోషించబడాలి, జీవితకాలమంతా వారిని విడువక వారిని పోషించాలి అని చెప్పాడు. 20 వచనం, నీ దేవుడైన యెహోవా తాను నీకిచ్చిన మాట చొప్పున నీ సరిహద్దులను విశాలపరిచిన తర్వాత నిశ్చయముగా మాంసము తినగోరి మాంసమును నీవు తినదును అని అనుకుందువు, అప్పుడు నీకు ఇష్టమైన మాంసము తినవచ్చును. ఆహారపు అలవాట్లు కూడాను దేవుడు వారికి చాలా ప్రత్యేకమైనవి ఇచ్చాడు. ఎందుకనగా వారి యొక్క శరీర ఆరోగ్యము కాపాడబడినట్లును, ఇతరుల నుండి ఆహారమును బట్టి వారు ప్రత్యేకమైన వారిగా కనపడు నిమిత్తమును వారికి విశాలమైనటువంటి దేశముగా వారిని ఏర్పరిచినప్పుడు వారికి ఇచ్చాడు. నీ దేవుడైన యెహోవా తన నామమును ప్రకటించుటకు ఏర్పరచుకున్న స్థలము మీకు దూరముగా ఉంటే యెహోవా నీకిచ్చిన గృహముల్లో కానీ గొర్రెల్లో కానీ నీకు ఆజ్ఞాపించినట్లు చంపి నీవు ఆశించిన దాన్ని నీ ఇంట తినవచ్చు. జింకను దుప్పిని తినున్నట్లు దాన్ని తినవచ్చును. పవిత్ర అపవిత్రుల భేదము లేకుండా తినవచ్చు. అయితే రక్తమును తిననే తినకూడదు, భద్రము సుమి. ఏలయనగా రక్తము ప్రాణము, మాంసముతో ప్రాణాధారమైన దాన్ని తినకూడదు. నీవు దాన్ని తినక భూమి మీద నీళ్లను వలె దాన్ని పారబోయవలెను. 25వ వచనం, నీవు యెహోవా దృష్టికి యుక్తమైన దాన్ని చేసినందున నీకు నీ తర్వాత నీ సంతతి వారికి మేలు కలుగునట్లు దానిని తినకూడదు. చూడండి, ఆజ్ఞలను పాటించటం వలన, దేవుని మాటను పాటించటం అనుసరించటం వలన మేలు కలుగుతుందని చెబుతున్నాడు. 26వ వచనం, నీకు నియమించబడిన ప్రతిష్టములను మొక్కుబడులను మాత్రమే యెహోవా ఏర్పరచుకుని స్థలమునకు నీవు తీసుకుని పోవలెను. నీ దహన బలులను వాటి రక్తమాంసలు నీ దేవుడైన యెహోవా బలిపీఠం మీద అర్పించాలి. నీ బలుల రక్తమును నీ దేవుడైన యెహోవా బలిపీఠము మీద పోయవలెను. వాటి మాంసము నీవు తినవలెను. బలిపీఠము దగ్గర అర్పించినటువంటి ఆ బలులు పరిశుద్ధమైనవిగా ఎంచబడతాయి.
నీ దేవుడైన యెహోవా దృష్టికి యుక్తమును యథార్థమునకు దానిని నీవు చేసినందున నీకును నీ తర్వాత నీ సంతతి వారికి నిత్యము మేలు కలుగునట్లు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ మాటలన్నింటినీ నీవు జాగ్రత్తగా వినవలెను. అంటే ఒబీడియన్స్ చూపించాలి. నీ దేవుడైన యెహోవా దృష్టికి యుక్తమును యథార్థమునకు దాన్ని. రోమాపత్రిక 12:1 అదే మనకు చెబుతాడు పౌలు గారు. దేవుని దృష్టికి అనుకూలమైనది చేయమంటున్నాడు. పౌలు గారు చెప్పింది ఇక్కడ మరలా తిరిగి మనం చూడగలుగుతున్నాం. దేవుని దృష్టికి యుక్తము యథార్థమైన దాన్నే చేయమంటాడు. ఈ మాటలన్నీ కూడా నువ్వు జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా పాటించాలన్నాడు. 29వ వచనం, నీవు వారి దేశమును స్వాధీనపరుచుకొనుటకు వెళ్ళుచున్న దేశము జనములను నీ దేవుడైన యెహోవా నీ ఎదుటి నుండి నాశనము చేసిన తర్వాత నీవు వారి స్వాస్థ్యమును స్వాధీనపరుచుకున్న వారి దేశంలో నివసించేటప్పుడు వారిని ఎదుటి నుండి నశింపజేయబడిన తర్వాత నీవు వారి వెంట వెళ్ళి చిక్కుబడి నీ దేశములో ఉన్నటువంటి అన్యజాతుల వారు వెళ్ళగొట్టబడిన తర్వాత నీవు వారి వెంట ఆకర్షితులమై వెళ్ళి అక్కడ చిక్కుబడి, అంటే అక్కడ విగ్రహారాధనలతో పాల్గొంటే, వారి దేవతలను ఆశ్రయిస్తే ఈ జనములు తమ దేవతలు కొలిచినట్లు నువ్వు నేనును చేసేదని అనుకోకుండా జాగ్రత్తగా ఉండు నువ్వు అని అంటున్నాడు. నువ్వు అన్యజనాంగము వారి యొక్క ఆరాధనల వైపు ఆకర్షితులు కావద్దు అంటాడు. వారు తమ దేవతలకు చేసినట్లు నువ్వు నీ దేవుడైన యెహోవా గురించి చెయ్యొద్దు, చెయ్యవలదు, చెయ్యకూడదు. ఏలయనగా యెహోవా ద్వేషించు ప్రతి హేయక్రియ వారు తమ దేవతలకు చేశారు. తమ దేవతల పేరిట తమ కుమారులను కుమార్తెలను అగ్నిహోత్రంలో కాల్చివేశారు వారు. కనుక నరబలిని దేవుడు ఒప్పుకొనలేదని మనకు అర్థమవుతుంది. నేను నీకు ఆజ్ఞాపించుచున్న ప్రతి మాటను అనుసరించి చెయ్యాలి. నీవు దానిలో ఏమీ కలపకూడదు, దాని నుండి ఏమీ తీసివేయకూడదు. దేవుని మాటలలో ఒకటియు కలపరాదు, ఒకటియు తీసివేయరాదు. అలా కలిపి తీసేసిన ఎడల తెగుళ్ళు పుడతాయన్నాడు. కనుక నా మాటలలో ఒకటైనా తప్పిపోదని చెప్పిన ప్రభువు ఏదీ చేర్చకూడదు, ఏదీ తొలగించకూడదని చెబుతున్నాడు. కనుక ఈ అధ్యాయాల్లో సహజంగా మాట వినుట శ్రేష్టమనే భావన ప్రభు తెలియజేస్తున్నాడు. మాట వినిన వారికి మేలు కలుగుతుందని చెబుతున్నాడు. నూతన దేశంలో ప్రవేశించినాక దేవుని ప్రజగా ఉన్నవారు పరిశుద్ధులుగా ఉండాలని, నిర్దోషులుగా ఉండాలని, దేవుని ఆరాధించువారుగా ఉండాలని, దేవుని సేవకుల కొరకు పోషణ ఇచ్చువారిగా ఉండాలని, దేవుడు ఏర్పరచుకున్న స్థలాన్ని మాత్రమే వారు ఆరాధన చేయాలని, దేవుడు కోరుతున్నట్లుగా మనకు అర్థమవుతుంది. బలులను తాను చెప్పిన విధానములో సమర్పించాలి తప్ప అన్య దేవతలకు అన్యులు సమర్పించినట్లు ఇష్టానుకూలంగా చేయకూడదు. దానికి ఒక ఫార్మాట్ అండ్ ప్రొసీజర్ ఉంటుంది, దాని ప్రకారమే చేయాలని దేవుడు సెలవిచ్చాడు. లేవ్యకాండంలో ఏ విధంగా అయితే బలులను ఇమ్మని చెప్పాడో ఆ విధంగానే పాటించాలి తప్ప ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేయకూడదు. కనుక 32వ వచనము వద్ద మనం చదువుకొని 12వ అధ్యాయాన్ని ముగించుకుంటాం.